Hi friends, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఆరవ రోజు పెట్టే ప్రసాదం ఈ రవ్వ కేసరి. ముందుగా ఒక ప్యాన్లోకి పావు కప్పు నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని వేయించిన తర్వాత వాటిని తీసేసి అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి వేయించాలి. రవ్వ కేసరిలోకి నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుందండి. మొత్తం అరకప్పు నెయ్యి వేసుకుంటున్నాను నేను. పావు కప్పు డ్రై ఫ్రూట్స్ని వేయించి చివరిలో మిగతా పావు కప్పు వేసుకోవాలి. బొంబాయి రవ్వను నేతిలో ఒక 5 నిమిషాల పాటు వేయిస్తే బాగుంటుంది. రవ్వను బాగా వేయించిన తర్వాత రవ్వను మనం ఏ కప్పుతో అయితే కొలిచేమో అదే కప్పుతో 4 కప్పులు నీళ్లను వేసుకోండి. నీళ్ళని వేసేటప్పుడు గోరువెచ్చని నీళ్ళని వేస్తే రవ్వ ఉండలుగా కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు రవ్వని ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో కప్పున్నర షుగర్ని వేసుకోండి. స్వీట్ని ఎక్కువగా ఇష్టపడేవారు 2 కప్పులు షుగర్ని వేసుకోండి. ఇప్పుడు దీనిలో పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి, కాస్త ఫుడ్ కలర్ని, చిటికెడు పచ్చకర్పూరాన్ని మనం ముందుగా అరకప్పు నెయ్యిలో నుండి సగం నెయ్యిని ఉంచాం కదా, ఆ నెయ్యిని వేసి నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఒకసారి నెయ్యి అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. అంతేనండి, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఆరవ రోజు పెట్టే ప్రసాదం రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఈ విధంగా రవ్వ కేసరిని చేసినట్లయితే సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ రవ్వ కేసరి ప్రిపేర్ చేసేటప్పుడు మనం షుగర్ వేస్తాం కదా, షుగర్కి బదులుగా బెల్లంతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.